నమస్తే అందరికీ, అందరిట్లో అందరూ మంచిగా ఉన్నారు. Happy Sunday, Sunday special chicken masala and నా ఫేవరెట్ బోటి పుంటి కూర వండిన తెల్లన్నం ఇవైతే వండిన అనమాట. చాలా రోజులై బోటి తినక అనేసి బోటి అయితే తీసుకొచ్చిన అనమాట. మంచిగా నీట్గా కడిగేసి వండిన అనమాట బోటి పుంటి కూర. అయితే మా టోకీకి అయితే ఫస్ట్ పెట్టేసిన అన్నము, కాకపోతే మళ్ళీ వెయిట్ చేస్తుంది చూడండి నా కోసము. మా టోకీ ఈరోజు ఏం చేసింది తెలుసా, ఆమె కోసం అని ఐస్ క్రీమ్ తీసుకొస్తా. ఎవ్రీ సండే ఐస్ క్రీమ్ తెస్తాను కదా నేను. అయితే ఆ బోటి స్మెల్ చూసి ఐస్ క్రీమ్ కూడా తినలేదు ఆమె. ఐస్ క్రీమ్ కూడా స్కిప్ చేసేసి బోటి అయ్యేంత వరకు వెయిట్ చేసింది అనమాట. అట్లా చేసింది మా టోకీ. అబ్బాయి ఏం టోకీ నువ్వు అని నాకైతే మస్తు నవ్వొచ్చింది అనమాట. బోటి కోసం ఐస్ క్రీమ్ కూడా లేకుంటే ఐస్ క్రీమ్ తేయంగానే ఆమె బౌల్ వేసి ఇవ్వగానే దబదబ తినేస్తుంది అనమాట. ఒక సెకండ్లో తినేస్తుంది. కాకపోతే మొన్న బోటి తెచ్చినప్పుడు అసలు ఐస్ క్రీమ్ జోలికి పోలేదు. ఐస్ క్రీమ్ అది మెల్ట్ అయ్యింది, పడేసినాను. కానీ ఐస్ క్రీమ్ అస్సలు తినలేదు. బోటి అయింది. నేను బోటి వండుతుంటే కూడా కిచెన్లోనే కూర్చుంది తెలుసా, జరుగుతలేదు అడిగాను. బోటి కడుగుతుంటే స్మెల్ వస్తుంది కదా, కౌసు వాసన. మంచిగా వెనిగర్ వేసి మంచిగా వేడి నీళ్ళల్లో ఉంటాయి కదా పేగులు అవన్నీ వేసి మంచిగా నీట్గా కడిగిన వెనిగర్లో నానబెట్టి మళ్ళీ ఉల్లిగడ్డ వేసి మంచిగా మంచిగా పిసికి మంచిగా బోటి అయ్యేంత వరకు మా టోకి కిచెన్లోకేం జరగలేదు. ఆ రోజైతే టోకి నిజంగా మస్తు కామెడీ చేసింది అనమాట. బోటి పుంటి కూర మాత్రం సూపర్ అయ్యింది. అట్లా చేసింది మా టోకి. ఇక బోటి పుంటి కూర కాగానే ముందు అన్నం వేడిగా వేడి వేడిగా ఉండే కదా, చల్లగా చేసి బోటి కూడా మంచిగా కొంచెం ముక్కలు మంచిగా వేసి మంచిగా కడిగి ఆమెకి వేసి ఇచ్చినాక ఆమె మంచిగా తిన్నదన్నమాట. ఇట్లా ఎక్సైట్మెంట్గా పెట్టు తొందరగా పెట్టు అన్నట్లు తిన్నది. ఇక తిన్నాక మళ్ళీ నాకు కూడా కంపెనీ ఇస్తుంది కదా ఆమె, వచ్చి ప్లేట్ ఆడ అన్నం పెట్టగానే వచ్చి ప్లేట్ పక్కనే వండుకుంది. చూసినారు కదా వీడియో, అట్లా చేస్తుంది అనమాట. ఇసొంటి ఐటెంలు ఉంటే ఐస్ క్రీమ్ కూడా స్కిప్ చేసింది మా టోకి. నార్మల్గా ఐస్ క్రీమ్ అంటే మాకు చాలా ఇష్టము, కానీ బోటి కోసం ఐస్ క్రీమ్ కూడా స్కిప్ చేసింది. అంత మహానుభావురాలు మా టోకి. కానీ మా టోకీ అంటే నాకు చాలా చాలా ఇష్టము. టోకీ ఏమంటారు, టోకీ నన్ను నేను బయటికి వస్తే చాలా చాలా మిస్ చేస్తుంది నన్ను. నేను కూడా టోకీని బాగా మిస్ చేస్తాను.
రాగానే మస్తు యాక్ట్ చేసుకుంటుంది అనమాట మా టోకి. చాలా క్యూట్ క్యూట్ ఉంటుంది మా టోకి. మా టోకీకి దిష్టి తగులుతుందేమో అని అనిపిస్తుంది. అయితే కంపల్సరీ నేను తినేటప్పుడు ఆమె కంపల్సరీ తింటుంది. నేను వండుకుంటే పక్కన వచ్చి వండుకుంటుంది పొట్టిది. చాలా చాలా లైక్ చేస్తుంది అనమాట. నేనంటే చాలా ఇష్టం టోకి పొట్టికి, ఇంట్లో అందరికి ఇష్టం, కానీ నేనంటే కొంచెం ఎఫెక్షన్ ఎక్కువ అనమాట మా టోకీకి. అట్లా ఆ రోజు ఐస్ క్రీమ్ స్కిప్ చేసింది. నిజం టోకీ నీకు మళ్ళీ నెక్స్ట్ వీక్ నీకు ఐస్ క్రీమ్ తీసుకురాను టోకీ అంటే మళ్ళీ ముఖం చేంజ్ చేసుకుంది. మళ్ళా సరే అని ఇక నెక్స్ట్ డే మళ్ళీ చాక్లెట్ ఐస్ క్రీమ్ తెచ్చి తినిపించిన అనమాట. అప్పుడు మంచిగా తిన్నది. అట్లుంది మా టోకీది. చాక్లెట్ ఐస్ క్రీమ్ family pack తెస్తే ఇక మా టోకీ మంచిగా ఒక కప్పు తిన్నది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే తినలేదు కదా ఆమె, సండే రోజు బోటి కోసం తినలేదు అనేసి మళ్ళీ నెక్స్ట్ డే ఫ్యామిలీ ప్యాక్ తెప్పిస్తే మంచిగా తృప్తిగా తిన్నది అనమాట. ఇక మా టోకీ కోసం తేవాలనిపిస్తుంది, తెస్తాము, తినిపిస్తాము మంచిగా. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే చూసుకుంటాం మా టోకీ. స్ప్రైట్ కూడా తాగిన బోటి మాత్రం సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా.